దేశంలో 55 నుంచి 60% బీసీ జనాభా ఉంది. బీసీ అంటే మన ముత్రాశులు కావచ్చు, మన మున్నూరు కాపులు కావచ్చు, మన పద్మశాలులు కావచ్చు, కుమ్మరోళ్ళు, మంగళోళ్ళు, సాకరోళ్ళు కావచ్చు. ఈ జనాభా అంతా కూడా దగ్గర దగ్గర 60% జనాభా ఈ దేశంలో ఉంటే వాళ్ళల్లో కూడా పేదరికం ఉంది, వాళ్ళల్లో కూడా చదువులేని తనం ఉంది, వాళ్ళల్లో కూడా ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి అన్ని బయటపడాలంటే సమగ్ర కులగణన చేయాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాము మాలాంటి వాళ్ళము. అయితే దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అవును బరాబర్ చేయాల్సిందే, కరెక్ట్ ఒకటి చెప్పేదని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కులగణన చేయాలి అని ఒప్పుకున్నారు. ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రం ఒప్పుకోవటం లేదు. ఎందుకు ఒప్పుకోవటం లేదు? బీసీలకు మంచి జరిగేది, మన కులాలలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఏ కులంలో చదువు ఎట్లా ఉంది, ఏ కులంలో ఉద్యోగం ఎట్లా ఉన్నది, ఏ కులంలో ఉన్న పరిస్థితి ఎట్లా ఉంది, ఇవన్నీ బయట పెడతారు కదా, బయట పనిచేద్దాట. ఈ మహానుభావుడు సుప్రీంకోర్టుకి కేంద్ర ప్రభుత్వ అడ్వకేట్లని, అఫీషియల్ గా అధికార అడ్వకేట్లని సుప్రీంకోర్టు పంపించి ఈ బీసీ కులగణన చేయొద్దని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇతను బీసీల వ్యతిరేకి, మహిళల వ్యతిరేకి. పాపం అక్కడ గిరిజనులు, ఎక్కడ మన మణిపూర్లో గిరిజనులని బీజేపీ వర్కర్స్ రేపు చేసి నగ్నంగా మొత్తము వీధులలో తిప్పి, ఊళ్ళో నగ్నంగా తిప్పి మర్డర్ చేస్తే దాని మీద ఈ మోడీ గారు కనీసం నోరు విప్పలే, ఒక పదం కూడా చెప్పలే, మణిపూర్ పోలే, అసలు దానికి సంబంధించినటువంటి చర్యలు ఏం తీసుకోలే, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి. అంటే ఈ రకంగా చెప్పుకుంటూ పోతుంటే ఇది చాలా చాలా ఉన్నది. అందుకనే మేము ఈసారి మీరు ఆల్రెడీ రెండు దఫాలుగా 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు, నేను నెక్స్ట్ టైం మూడోసారి ఈయన పరిపాలించడానికి అవకాశం ఇవ్వలేదు మనం అనేది మేము అన్ని చెప్పుకుంటా ఈ రాష్ట్రం అంతా జరుగుతున్నాము. అట్లాగే ఎట్లాగో బీఆర్ఎస్.